ఏలూరు ఆదివారపేట గంగానమ్మ అమ్మవారి జాతర మహోత్సవం ఘనంగా జరుగుతున్నాయి. దీనిలో భాగంగా రెండో ప్రధాన ఘట్టానికి శనివారం వేదిక అయింది. జాతరలో గంగానమ్మ అమ్మవారు భూమి మీద పాదం మోపే ఘట్టానికి జాతర కమిటీ కన్వీనర్ ఇసుకుపల్లి తాతారావు సారథ్యంలో సభ్యులు శ్రీకారం చుట్టారు. ఏలూరు రైల్వే స్టేషన్ సమీపంలోని చెరువు వద్దకు చేరుకున్న జాతర కమిటీ సభ్యులు గణాచారులు అక్కడ ప్రత్యేక పూజలు నిర్వహించారు. అక్కడే ఘటావాహన అమ్మవారి పాదం మోపే మహత్తర ఘట్టానికి నాంది పడింది. అనంతరం ముగ్గును తీర్చిదిద్దిన పంబల వ్యక్తి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం అమ్మవారు ఊరేగింపుగా నగర సంచారానికి పయనమయ్యారు. ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి సతీమణి మీనా తదితరులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా అమ్మవారి ఊరేగింపు మహోత్సవం చిత్ర విచిత్ర వేషధారణలు, డప్పు వాయిద్యాల నడుమ అంగరంగ వైభవంగా కొనసాగింది. కార్యక్రమంలో అధిక సంఖ్యలో భక్తులు, నగర ప్రముఖులు, కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
బుజ్జి బుజ్జి గణపయ్య బొజ్జ గణపయ్య శరణు గణేశ శరణాలయ్యా.
ఇలా పట్టుకుంటే ఒకసారి ఎవరైనా.